హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ravi varalaxmi vlogs. Friends, ఈరోజైతే మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, మొన్న నేను సబ్జా గింజలు చేసినప్పుడు ఈ కుక్కర్లోనే కొద్దిగా పేలిందని చెప్పాను కదా. ఈరోజు బి సేమ్ యాజ్ it ఈస్గా అలానే జరిగింది. ఏంటంటే గాలి ఆడక మొత్తం ఆ సబ్జా గింజలు ఉన్నాయి కదా, మొత్తం కంటి అదంతా మూసుకుపోయి మళ్ళీ అదే బ్లాస్ట్ అయింది. సో దాని తర్వాత అయితే ఇదంతా మీకు చూపిస్తున్నా కదా, ఎప్పుడు మన ఇంట్లలో కొద్దిగా ఇలా వాష్ అయినప్పుడు మనం ఏం చూసుకోవాలంటే పైప్ లైన్ కాదు, ఆ విజిల్కి అది ఉస్సు ఉస్సు అని వస్తుంది చూడండి, అది చూసుకోవాలి. అది చూసుకున్న తర్వాతనే మీరు అంటే బుక్ చేసేసుకుంటే అంటే వంటకైనా దేనికైనా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మా ఇంట్లో జరిగిన విషయం ఇంకే ఎవరి ఇంట్లో జరగకూడదని నా ఉద్దేశంతో చెప్తున్నా భయ్య. మీరు ఇంకేమన్నా అనుకుంటే సారీ. సో తెలియని వాళ్ళకి ఇది ఒక చిన్న సొల్యూషన్ అని నేను అనుకుంటున్నాను. సో నేనైతే స్నానం చేసేసుకొని, అదేందో భయ్యా మా వరలక్ష్మి ఇట్లా క్లీన్ చేసి బయటికి వెళ్ళిందే లేదో బస్సు అన్నది. అప్పుడే నా కాళ్ళకి జర మంట లేచింది, అంటే వేడి కదా, కాళ్ళ మీద పడంగానే సుక్ సుక్ అనిపించింది. సో కొంత కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఫ్రెండ్స్, మా ఏడుకొండల స్వామికి అయితే ప్రతి శనివారం ఈయనకి ఖచ్చితంగా ఇలా అలంకరణ అయితే చేయండి, మాకు మనస్ఫూర్తిగా ఉండదు. సో ఆయన గురించి అయినా మా ఆనందం గురించి అయినా ఇలా అలంకరణ చేయడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఫ్రెండ్స్, మా ఏడుకొండల స్వామికి దిష్టి పడుతుందేమో అంత.
అగజ మహానికం ఏకదంతం బృహస్పతి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. దేవరాజ సేవ్యమాన పాపనాగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రం శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఓం నమో గోవిందాయ నమః. ఓం నమో గోవిందాయ నమః. ఓం నమో గోవిందాయ నమః. ఓం నమో.
ఇక పూజ అయిపోయింది. ఆ తర్వాత హారతి ఇచ్చేసింది. సో ఈరోజు మాకు ఏది జరిగినా చెడైనా మంచే, మంచి అయినా చెడే. సో మీరు మా సబ్స్క్రైబర్స్ మీరున్నందుకు మా ఒపీనియన్, మాకు జరిగిన కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకుంటున్నాం. వీడియో మాత్రం కొంచెం డల్ అయిపోతుంది, ఏమనుకోకండి. Please one like. బంగారం ఏం చేస్తుంది?
అట్లుంటుంది మా బంగారం. ఈరోజు ఫ్రెండ్స్
ఈ వడియాలు ఉబ్బలేవు కదా,
బగర్ రైస్, మునక్కాల పప్పు, చపాతీ, అది జల్లి జల్లిగా తినేద్దాం ఫ్రెండ్స్. ఈ మధ్య అయితే మా భార్య చాలా రోజులైంది కదా వంట చేయక. ఇది
ఉంటాయి. మళ్ళీ ఎవరు చేస్తారు?
మా మమ్మీ చేస్తుంది. Any problem?
ఇగో చాలా మామి. ఏయ్, 2 పచ్చిమిర్చి, 2 వడియాలు.
కాలీఫ్లవర్తోని కర్రీ చేస్తా అని ఏం చేసిందో చూడు మా వరలక్ష్మి. ఏం చేసినావు మమ్మీ? కర్రీ చేస్తా రొట్టె చేస్తా అన్నావు,
కాలీఫ్లవర్ పకోడీ ట్రై చేశాను, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి.
ఎలా ఉంది?
నీకు ఎట్లుంది?
అట్లనే ఉంది కానీ కర్రీ చేయొచ్చు కదా, మంచి పోషకమైన ఆహారం ఇది. నూనె ఉందా అని గిలగిల ఆడుతున్నావా నువ్వు? అరే అమ్మా మమ్మీ ఏమైందిరా ఈరోజు నాతో మాట్లాడలేవు?
ఈరోజు మాట్లాడలేనా?
ఈరోజు ఈ మధ్య నాతో మాట్లాడతలేవు.
నువ్వు నన్ను కేర్ చేస్తలేవు కదా.
కేరా కేర్ చేయండి. కుల్ఫియా ఏమంటారు దీన్ని? కాలీఫ్లవర్. కాలీఫ్లవర్తో నూనెలో చేసుకుంటావా? ఏంటంటే భయ్యా నాకు నోరు.
ఎప్పుడు నువ్వు నేనే తింటాం కదా. ఇవాళ ఏడ వర్షం పడుతుందేమో, చందన వచ్చింది, పండు పుండు
మీకు ఎలా అనిపిస్తుంది మా ఇంట్లో తినడం వల్ల?
వాళ్ళ ఇంట్లో కూర్చుంది. వాళ్ళ మమ్మీ అయ్యిందామే
ఏంది?
తింటుర్రా అంటది కదా మీ మమ్మీ. ఈడ వస్తే ఏం లేదు, ప్రశాంతంగా కూర్చొని 9 గంటల దాకా తినమన్నా తింటది పండు. గుడ్ గర్ల్ పండు ఇప్పుడు కదా,
మరి నువ్వు?
బ్యాడ్ గర్ల్. కానీ మంచిగా అయింది కదా మమ్మీ కాలీఫ్లవర్ పకోడీ. ఆ పిల్లని తినమంటే తింటారు పిచ్చి పిల్ల.
ఆ పిల్ల పప్పు అన్నం తినదు, ఏం తినదు.
కొత్త బాటిల్ కొన్నారట పండు వాళ్ళు, అవి అదే వాడుతారు.
ఎంత అంట పండు బాటిల్ ఎంత? 5 రూపాయలా? 10 రూపాయలా? ఎక్కడో చెప్పండి, మేము బి కొంటాం. అరకుమార అవునా?
రేపు పండు స్కూల్ పోతుందంట, గుండు పోదు తెలుసా?
రేపు సండే అక్క.
గుండు పంపిస్తానుగా నేను స్కూల్కి.
నేను పంపించే.
పంపిస్తావా పండుని స్కూల్కి రేపు? ఎందుకు పంపిస్తావు?
మరి నువ్వు నువ్వు
సింపుల్.
నువ్వా? పోకు పోకమ్మా.
అవి ఉంటుంది, ఆ పిల్లలు తెల్లముఖ ఆడుకుంటే అట్లా చేస్తుంది.